సో ఫ్రెండ్స్, ఇది మొక్క టమాటా మొక్క, ఇది సాహో వెరైటీ. ఇది మొక్క నాటి 3 రోజులు అవుతుంది. చూడొచ్చు, ఇది ఎండకు మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు పొద్దున 7 అవుతుంది. ఇది ఈరోజు పొద్దున 7 గంటలకు వీడియో తీస్తున్నా. ఎండకైతే ఇంకా విపరీతంగా ఘోరంగా అయిపోతాయి, ఆకులన్నీ ఈ విధంగా దగ్గరికి అయిపోతాయి. సో ఇది 3 రోజుల క్రితం నాటిన మొక్క. ఎట్లుందో చూడండి. సేమ్ ఇదంతా కూడా ఒక షాంపుల్ కోసమని, అంటే షాంపుల్ అంటే మీకు ఎట్లా అర్థం కావాలంటే ఇంత ఎండకు బతుకుతాయో లేదో అని ఒక కొన్ని మొక్కలు పెట్టిన బెడ్ మీద. మొక్కలు అయితే బతకట్లేదు, మొత్తం చచ్చిపోతుంది. ఎంత నీటి తడి ఇచ్చినా కూడా మొక్కలు అనేటివి బతకతలేవు, ఈ విధంగా అయిపోతున్నాయి. చూడొచ్చు, ఏమాత్రం బతకట్లేదు. ఎంత వాటర్ ఇచ్చినా కూడా చూడొచ్చు. పొద్దున సాయంత్రము డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తున్నా 2 అవర్స్ 2 అవర్స్. మొత్తం బెడ్ అంతా కూడా చూడొచ్చు, మొత్తం పచ్చిగానే ఉంది. ఇది కాకుండా బెడ్ మధ్యలో ఇట్లా మధ్యలో కూడా నీటితో తడుపుతున్నా, కూలింగ్ ఉండాలని. ఇట్లా కూలింగ్ ఉండాలని ఇట్లా తడుపుతున్నా, డ్రిప్ ద్వారా కూడా వాటర్ ఇస్తున్నా. చూడొచ్చు, మొక్కలు మాత్రము ఏమాత్రం బతకట్లేదు. అంటే నాకు నారు వచ్చేసింది, ఎదిగింది నారు. నేనే నర్సరీ డెవలప్ చేసుకున్నా కదా, గత వీడియోలో కూడా నేను చెప్పిన. అయితే నారు ఆల్రెడీ 22 డేస్ అవుతుంది, నారు ఎదిగింది. కానీ వర్షాలు అయితే మా సైడ్ పడట్లేదు. విపరీతమైన ఎండ, 42 నుంచి 45 డిగ్రీల ఎండ అవుతుంది. అయితే కొన్ని మొక్కలు పెట్టి చూసిన బతుకుతాయా లేదా, బతికితే ఒకవేళ పెట్టేద్దామని ఈ మాదిరి పెట్టేస్తే మొక్కలు మాత్రం బతకట్లేదు. ఇది 3 డేస్ మొక్క, చూడొచ్చు, మొత్తం చచ్చిపోతున్నాయి. ఎంత డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చినా, మనం ఇట్లా బెడ్డుకు బెడ్డుకు మధ్యలో బోయలో ఇట్లా వాటర్ ఇచ్చినా కానీ ఎంత కూలింగ్ ఉన్నా కూడా ఎండకైతే తట్టుకోవట్లేదు. సో వాతావరణం కూల్ అయితేనే బతుకుతాయి అనుకుంటా. సో దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే, మీకు చెప్పేది నాకు అర్థమయ్యేది ఒకటే, వర్షం పడ్డ తర్వాత భూమిలో నుంచి సెగ వెళ్ళిపోయిన తర్వాత వేస్తేనే టమాటా అనేది బతుకుతుందని అనుకుంటున్నా. సో వర్షం పడిన తర్వాతనే ప్లాంటేషన్ చేస్తా. ఇదంతా పాత బెడ్డే, అంటే నేను ఇంతకంటే ముందు వాటర్ మిలన్ పెట్టిన, దాని వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఈ వాటర్ మిలన్ అయిపోయినాక ఇట్లనే ఉంచేసిన, దీన్ని తీయలేదు. సో పాత బెడ్ల మీదనే మళ్ళీ ప్లాంటేషన్ చేద్దామని ఆ మాదిరి ప్లాన్ చేసుకున్నా. ఇందులో మొత్తం తీగ గడ్డి ఉండే అంతా కోసేసినాము. ఆ వీడియో క్లిప్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. సో ఇది మ్యాటరు. సో ఎండ మాత్రం విపరీతంగా ఉంది. ఇప్పుడు పొద్దున 7 అవుతుంది, చూడండి ఎండ ఏ మాదిరిగా ఉందో. ఇదంతా కూడా మీరు చూసేది ఎకరం పెట్టేది. స్టేకింగ్ కూడా కట్టెలు ఆల్రెడీ తెచ్చుకొని ఉంచుకున్నాము.
అన్నీ రెడీగా ఉంది. నారు కూడా ఎదిగి ఉంది నీకు, అది కూడా నారు కూడా చూపిస్తే ఇప్పుడు మీకు. ఇదంతా రెడీగా ఉంది. కానీ విషయం ఏంటంటే ఇంత ఎండకు మొక్కలు అనేటివి తట్టుకోవట్లే, పెడితే చచ్చిపోతున్నాయి. ఎంత కూలింగ్ ఇచ్చినా కూడా మనం ఇట్లా బెడ్లో మధ్యలో వాటర్ ఇస్తూ డ్రిప్ ద్వారా తడుపుతూ, డ్రిప్పు నేను ఆల్రెడీ చూడొచ్చు, ఇదంతా తేమనే చూసుకోవచ్చు. అంటే 4 రోజుల నుంచి పొద్దున సాయంత్రము డైలీ బెడ్లను తడుపుతున్నా. తడిపి ఆ మాది తడిపి ఆ మొక్కలను అయితే నేను పెట్టిన కొన్ని షాంపులకు బతుకుతాయా లేదా అని, కానీ బతకలే. కొందరు అన్నారు ఏం కాదు పెట్టేసేయ్ అని అన్నారు, చచ్చిపోయే వరకు చచ్చిపోతాయి తర్వాత ఆగుతాయిలే అన్నారు. కానీ నేనే పెట్టేయలేదు, షాంపూలు చూసిన తర్వాత పెడదామని. ఒకవేళ పెట్టి ఉంటే గిన అంతా చనిపోయి ఉండేది. ఒక వర్షము పడ్డ తర్వాతనే ప్లాంటేషన్ అయితే చేసుకుంటా. సో విషయం ఇది. నారు కూడా బ్రహ్మాండంగా వచ్చింది, చూడొచ్చు. అసలు పైన ఏం కట్టలే, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా, కట్టలే, కట్టినా కానీ ఆగలేదు అన్నట్టు, గాలికంతా చినిగిపోయినాయి చీరలు. నారు కూడా చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది నారు, సూపర్ ఉంది నారు. మంచిగా కాండం కూడా మృదువుగా ఆల్రెడీ 10 ఇంచుల వరకు ఉంది నారు, సూపర్ వచ్చింది. నారు కూడా ఎదిగింది. కానీ నాకు వర్షం పడ్డ తర్వాత ప్లాంటేషన్ చేస్తా. తర్వాత టమాటా గురించి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ప్రతి వీడియో కూడా నా ఛానల్ వస్తుంది, చూడండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.